ఈ వీడియోలో చూపించే విలేజ్లో కేవలం ఆరే ఇల్లులు ఉన్నాయి. జనాభా ఇరవై ఒక్క మంది. వీరి జీవనశైలి, ఆహార అలవాట్లు ఇంకా మరెన్నో తెలుసుకోవాలనుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి.
మీకు ప్రధాన పంట ఏంటి ఇక్కడ సాగు చేసుకోవడానికి?
మేము ప్రధాన పంట సాగు చేసుకోవడానికి ఆ సూళ్ళే, సూలు ముక్కలే, దానం ముక్కలే, సామల ముక్కలే అంతే మేము చేసుకున్నది.
రాగులు, ధాన్యం, జొన్న, చారు దుంపలు ఇవే.
అదే అదే ఇవే. ఈ వాటర్ మేము తాగుతున్నాం.
ఇదా?
ఈ పైప్ కూడా మీరే అరేంజ్
అది అల్లా ఉంది అక్కడ ఒకట, అది ఎప్పుడు చూడలేదు. పందులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి.
అడవి పందులు ఉన్నాయి,
ఈ ఊరిలో కర్రలు, రాళ్ళు, మట్టితో గోడలు తయారు చేసుకున్నారు. మేకలకు వేరుగా, ఆవులకు వేరుగా శాలలను నిర్మించుకున్నారు.
రాత్రిపూట పందులు తింటాయి, మధ్యాహ్నం పూట కోతులు తింటాయి. తెల్లవారుదాకా పందులకు మేము కాస్తాం, కళ్ళులకి నిద్ర లేకుండా కాస్తాం. ఇప్పుడు కాస్తేనే మనకి పంట ఉంటుంది, లేకపోతే లేదు.
పంట చేతికి వస్తుంది,
పంట చేతికి వస్తుంది, లేకపోతే లేదు.
చెత్తాం ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక గ్రామం. ఈ చుట్టుపక్కల గ్రామస్తులు తెలుగు, హిందీ, ఒడియా లాంగ్వేజెస్ని మాట్లాడడం వల్ల ఆ విలేజ్ని చేరుకోవడానికి కొంచెం ఇబ్బందిని పడ్డాం.
అన్న ఇక్కడ చెత్తం విలేజ్ ఎటువైపు? చెత్త
ఏమంటున్నారు?
అక్కడ హైలైట్ ఏంటో తెలుసా, అంతమంది పిల్లల్లో ఒక్కడికే తెలుగు వచ్చు.
వాళ్ళందరూ ఒక్కడికి వచ్చా?
నాకు ఒక్కడికే వచ్చా అంటున్నారు. నువ్వు వచ్చుంటే బాగుండు.
రండ్రా రా రండ్రా. సెకండ్ ఏం చేశారా? మొత్తం చేతుల్లో ఉన్నాయి.
ఆడుకున్నారు. నీకు ఒడియా రాదు,
మనకు రాదు, ఒడియా రాదు, తెలుగు రాదు.
అలాంటి తెలుగు
తెలుగు ఎవరికి వచ్చారు? తెలుగు వచ్చా నీకు?
ఒక్కడికే.
వెరీ గుడ్ రా, నీకు ఒక్కడికి వచ్చారు తెలుగు. ఎటువైపు చెత్తం ఎటువైపు రా? ఈ కింద నుంచా? ఆడుకుంటున్నారా ఫుల్గా? ఏమాటరా? ఏ తీసుకున్నావా? దా ఇగో రా కమ్. తీసుకున్నారు అందరూ? ఓకే బాయ్. నువ్వు తీసుకున్నావా? ఏది తీసుకున్నావు కదా? Okay very good. ఎంతమంది రా? ఇచ్చేస్తాను, ఇంకోటి ఇచ్చేస్తాను దారా. ఇదిగో. ముందు నుంచి అలా వెళ్ళాలా?
Okay okay.
Guys ఇదే పరిస్థితి. మాకైతే
లాంగ్వేజ్
లాంగ్వేజ్ ప్రాబ్లం, మాకు తెలుగు తప్ప ఇంకేం రాదు. ఇక్కడ చూస్తే ఒడియా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ నుంచి అంతా నడుచుకొని వెళ్ళాలి. మీకు చూపిస్తాను చూడండి, అక్కడ పైన ఉంది.
రోడ్డు
అక్కడ కనిపిస్తుందా రోడ్డు, అలాగా కొండపై నుంచి ఆ వే నుంచి మనం వెళ్ళాలి. సో వెళ్దాం. ఇంకా వెళ్ళాక విలేజ్ మొత్తం ఎలా ఉంది, ఎంతవరకు డెవలప్ అయిందా లేదా మొత్తం అంతా ఈ వీడియోలో చూపిస్తాను మీకు.
ఎన్ని కేఎమ్స్ ఉంటా? How many KMs? కిतना KMs?
అలాగరే how many KMs అంటే అలాగే తెలుస్తుందిరా.
ఏ ఏ ఆగ్రా ఫ్లోలో వచ్చింది.
ఎన్ని దూరం ఎంత ఉంటుందిరా దూరం?
ఇందులో ఏమో కిतना కేఎమ్స్?
నా లోకేష్.
ఫోర్ కేఎం ఉంటుందా?
ఫోరా?
ఫోర్ కేఎం ఉంటుందా?
చార్ చారా?
ఓకే, అది రారా చెప్పా.
క్లాస్ టాపర్ అందుకేనే, ఇందుకే క్లాస్ స్కూల్ వెళ్ళేసి అలాగుంటది.
హలో గైస్, మేము మీ Tribal Anveshakulu. ఈ వీడియోలోనే ఒక Undeveloped village దగ్గరికి మీకు తీసుకెళ్ళబోతున్నాను. ఈ వీడియో చాలా బాగుంటుంది. మేమైతే ఈ ప్లేస్కి రావడానికి కొంతమందికి తెలుగు వచ్చు, కొంతమందికి హిందీ వచ్చు, కొంతమందికి ఒడియా వచ్చు. వీళ్ళందరికీ అడిగి అడిగి మరి ప్రజెంట్ ఉన్న ఈ లొకేషన్కి మనం చేరుకున్నాము. సో ఇక్కడి నుంచి మనం వెళ్ళాల్సిన విలేజ్ అయితే ఒక సెవెన్ ఎయిట్ కేఎం అలా ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఆ విలేజ్ వరకు మొత్తం వే ఎలా ఉంది అండ్ ఆ విలేజ్ మొత్తం ఎలాంటి పరిస్థితులను వాళ్ళు ఎదుర్కొంటున్నారు మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పిచ్చి మొక్కలు తీస్తున్నట్టున్నారు.
ఏ పంట అడుగుదాం
ఇక్కడ ఏ పంట వేస్తారు? అమ్మో, వీళ్ళతో మాట్లాడదామంటే వీళ్ళకి తెలుగు రాదురా, ఒక బాధ.
అన్నా. చెత్తం విలేజ్ పైనేనా? ఓకే ఓకే. పంట ఏ పంట అన్న వేస్తున్నారు ఇది? ఏ సోడ్లా?
సోళ్ళ
ఓకే ఓకే.
రా చూడండి దారి ఎలాగుందో.
ఇప్పటి వరకు మేము ఈ ఎత్తైన కొండల్లో వన్ పాయింట్ ఫైవ్ కేఎం వరకు నడిచాము. ఆ ఊరు వరకు వే అంతా ఇలానే ఉంటుంది. ఇంకా five K M or six K M నడవాలి.
చూడండి ఒకసారి కిందన మొత్తం ఇదంతా నాచే, ఇదంతా ఇది నాచు. కానీ వర్షం పడింది అనుకో ఖచ్చితంగా వర్షం పడితే ఖచ్చితంగా స్కిడ్ అవుతుంది కాలైతే. చూడు కిందన మొత్తం ఇంకా దొల్లుకొని వెళ్ళిపోవడమే. లక్ ఉంటే ఇలాంటి చెట్లతో పట్టుకుంటాం.
స్కిడ్ అయితే
రే మ్యాక్సిమం మనం వర్షం పడకుండా ఇట్రా చినుకులు పడుతున్నాయి ఇట్రా, వర్షం పడకుండా అంటే
వర్షం పడేలాగా ఉంది చూడు, క్లౌడ్స్ నల్లగా ఉన్నాయి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా వీడియో ఫినిష్ చేసుకొని వచ్చేద్దాం.
లేదా. రే ఫాస్ట్ వెళ్దాం రా, ఇంకా చినుకులు పడేలా ఉంది. వర్షం పడేలా అన్నాను, చినుకులు స్టార్ట్ అవుతుంది.
ఏది
ఒరే ఉన్నాయి రా పువ్వు దాంట్లో.
మరి పట్టుకుంటావు ఏంట్రా? తేనె పట్టదండి అది.
ఒకసారి పట్టుకోది, ఏదో కదులుతుంది లోన. చేత్తో పట్టుకోరా, ఏం కాదు.
ఏదో కదులుతుందని నాకు పట్టుకోమంటావా?
మరి నువ్వే ఎక్స్పీరియన్స్ చేయాలి కదా.
ఇది కాదురా, ఇది ఏదో కాయరా ఇది.
ఓ దాని లోపల ఏదో ఉందిరా, ఒకసారి పట్టుకో, ఒకసారి చెప్తాను.
అదరా బాబు, అడవితోనే
కొంపతీసి దా అదేమన్నా పురుగా లోన?
అడవితోనే జోకులు వేయకూడదు.
అది కాదు, పట్టుకుంటే లోన ఏదో కదులుతుంది అది.
ఆ చూడ్డం కూడా ఏ కాయరా అది,
మరి లోన ఏంటుంది కదులుతుంది ఏదో.
చూడ్డానికి అది కొంచెం భయంకరంగా ఉంది.
అనవసరం పడేసుకున్నాను, ఎక్కడైనా పట్టుకున్నాను అనుకో పాయిజన్ అయి ఉండాలట అది.
నీకేట అవ్వదులేరా.
మొత్తానికి మేము విలేజ్కి దగ్గరలో ఉన్నాం. ఆ కనిపించే హౌసెస్సే మనం వెళ్ళాల్సిన విలేజ్.
ఇక్కడ మీకు వ్యవసాయం ఎలాగన్నా?
వ్యవసాయం సోళ్ళు కానీ దానములు పండిస్తామన్న, ఇంకేమి లేదు.
సోళ్ళు ధాన్యమా?
అంతే, సోళ్ళు దానము సామలు అంతే.
మరి ఉప్పు కారం ఏమైనా తెచ్చుకోవాలంటే
ఉప్పు కారం తెచ్చుకోవాలి, చాలా పుట్టుకెళ్ళాలి సంతకి.
ఓకే,
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇక్కడ నుంచి ఒక ఆరు ఉంటుంది.
ఇక్కడ దాకా కదా. మరి అలా కరెంట్ కానీ ఇవేమైనా ఉన్నాయా?
లేవు అన్న, కరెంటు ఏమి లేవు, రేషన్ కూడా లేదు అన్న, రేషన్ లేదు.
రేషన్ కూడా లేదు.
ఆధార్ కార్డు కొంచెం అందుబాటులో ఉంది, ఇప్పటికీ రేషన్ కార్డు లేదు. అది
అంటే మరి మీకు ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోయినా ఎలాగన్నా మీకు
ఆరోగ్యం బాగాలేకపోయినా చాలా కష్టాలతో ఉన్నాము. ఇప్పటికీ జ్వరంలో ఆరోగ్యం బాగాలేని వారు ఉన్నారు అన్న, ఇప్పటికీ ఇంటికి ఉన్నారు.
ఉన్నారా? ఒకసారి వెళ్దామా లేకపోతే?
ఉన్నారు, వెళ్దాం.
ఇక్కడ
ఇంకి చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు తీసుకెళ్ళాలంటే అమ్మకి.
ఎవరికి బాగాలేదు వీళ్ళగా? మీ అమ్మగారా?
అమ్మగారు
ఏమైందమ్మా నీకు?
జ్వరం అన్న, తెలుగు తెలియదు,
జ్వరమా? ఇక్కడ అందరూ ఏ భాష మాట్లాడతారు?
అందరూ పీటీజీ భాష భాష మాట్లాడతారు.
పీటీజీ భాష మాట్లాడతారా?
అవును, ఆడియో కూడా మాట్లాడతాం.
ఒడియా కూడా కదా.
అదే ఇందలా కింద ఊరొచ్చాము, అక్కడి నుంచి అందరూ ఒడియా హిందీ మాట్లాడుతున్నారు.
అవును అవునవును, వాళ్ళు కూడా పీటీజీ వాళ్ళే, కింద వాళ్ళు పీటీజీ వాళ్ళు, కానీ ఒడియా మాట్లాడతారు, ఓన్లీ ఒడియా మాట్లాడతారు.
అదే ఇక్కడ మరి మాట్లాడతారు లేదా కింద కూడానా? ఓన్లీ ఒడియా మాట్లాడతారు అక్కడ. సరే సరే. మీకు మీకు వచ్చా తెలుగు వచ్చా మీకు? కొంచెం కొంచెం వచ్చా? ఓకే, ఒకసారి వెళ్ళి చూద్దామన్నా ఇల్లు ఒకసారి అలాగా.
చూడండి,
రండి పదండి, మీరే మరి దగ్గర నుండి చూపించాలి మరి మాకు.
అవును, ఇల్లు ఇల్లు ఎలాగే ఉన్నాయి.
ఈ గుడిసెలు మేకల గుడిసె ఏమో
రేకులు ఇవన్నీ వేసుకున్నారు అయితే?
వేసుకున్నా అన్న.
ఎంతకాలం అవుతుంది ఇవి రేకులు వేసి?
ఇది వేసి అవుతుంది అన్న ఒక ఆరు ఆరు నెలలు, ఆరు నెలలు కాదు, ఆరు సంవత్సరం
ఆరు నెలలు అవుతుందా? ఆరు సంవత్సరాలు అవుతుందా?
ఈ రేకులు వేసి. ఈ తర్వాత తర్వాత ఈ పోయిన సంవత్సరంకి తెచ్చుకున్నాం మళ్ళీ.
బాగానే అన్నీ. ఈ మొత్తం పువ్వులు, అరటి చెట్లు అన్నీ బాగానే వేసుకున్నారు. మీ పొలాలు గట్రా అన్నీ ఎక్కడున్నాయి? పొలాలు లేవా?
పొలాలు లేవు, లేవు, ఓన్లీ పంట పండించడం అంతే.
ఓన్లీ పంట పండించి సోర్లు ఇలాంటివి పండించి మరి
అంతే, సోళ్ళు, దానములు, సామాన్లు
మీకు మరి గవర్నమెంట్ నుంచి వస్తాయి కదా, అలాంటివి ఏమైనా వస్తుందా మీరు? మీకు పప్పులు ఉప్పులు ఇలాంటివి ఏవి అవి ఏవి రావట్లేదా?
లేవు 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 లేవు, గవర్నమెంట్ లేవు లేవు.
అయితే మొత్తం ఆరు ఇల్లులా?
ఆరు ఇల్లు
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
అదే ఒకటి, అదే
అలా కూడా ఒక ఆరు ఇల్లుది. పశువుల సార్లు అంటదా? మేకలకు వీటికి.
మేకలు, అది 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 ఒకటి, అది లాస్ట్ అది.
ఇవి ఇవి కూడా మేకలుగా?
ఇది మేకలు, ఆవు, ఆవులు.
మేకలు అది ఆవులుగా?
అది అది అటు ఆ సైడ్ అది ఇల్లు ఒకటి, అదే అది
అల్ల అల్లగడ ఇల్లు అది. అక్కడ ఎవరు ఉంటున్నారు?
అక్కడే ఉంటున్నారు, అక్కడే ఉంటారు వాళ్ళు.
అంటే ఇక్కడ వాళ్ళు అక్కడ మళ్ళీ ఇల్లు కట్టుకున్నారు, లేదంటే కొత్తగా వచ్చారా ఎవరన్నా?
లేదు లేదు, ఇక్కడ వాళ్ళే, కొత్తగా ఎవరు రాలేదు రాలేదు, అక్కడ కట్టుకున్నారు.
ఇక్కడ వాళ్ళు కట్టుకుంటున్నారా? సరే సరే. మరి మీకు ఇక్కడ గ్రామానికంటూ ఒక దేవత ఉంటారు కదా మరి, దేవుడు.
అవును అవును.
మరి మీకు ఆ దేవత పేరేంటి ఇంతకీ? ఉన్నారా అసలు?
దేవత పేరు శ్రీ ఆంజనేయ, ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామియా? ఎక్కడ గుడి ఎక్కడ ఉంది ఇంతకీ?
ఇదిగో ఇదే గుడి,
ఆహా, ఇంత నేను వెళ్ళింది గుడి అది.
అదే గుడి,
ఆహా, సరే చూద్దాం. సరే,
చూడండి చూడండి.
ఇదే గుడా.
అవును,
తాత ఏంటి మరి నీ పేరేంటి మరి?
దామ, గొల్లో దామ.
దామోదా? గొల్లూరు దాము. ఇప్పేద్దామని గుడిలోపు మళ్ళీ వెళ్ళకూడదు షూ వేసుకొని.
ఇగో
దార దార సైడ్
ఏది
చూపించండి.
సైడ్
ఏది గుడి ఎక్కడ? అల్లదా?
అదిగో ఆ మూలను చూడండి.
ఆహా, ఈ చీర అడ్డం కట్టి కదా.
ఆ చీర చీర తీసేయండి, తీసే హలో తీసే, అది దేమ దేమ తీసే తీసే.
లేదు ఉన్నారు పర్లేదు. ఇది గుడా?
గుడి
పడుకోవడానికా?
గొల్లూరాలన్న. అవునా?
ఇక్కడ పొయ్యి. ఏంటి ఈరోజు కూర ఏంటి? కూర అన్నం పెట్టుకున్నారు బాగానే.
వేహ బజ్జాయి కూర
ఇక్కడ మొత్తం గోడలేదు, ఇలా చీర మొత్తం కప్పేశారు.
వట్టి పులుసే అనుకుంటా.
మొత్తానికి కొండపైన ప్రశాంతంగా ఉన్నారు.
ఉమ్.
బస్తా మా గురించి వచ్చి
అదేంటి కిందన? కిందన అక్కడ పడుకుంటారా మీరు? అక్కడ కూడా?
ఇదిగో ఇక్కడ పడుకుంటారు ఇక్కడ ఇందులో ఇందులో
ఎక్కడ? ఆహా, ఈ కిందనా?
ఇదో ఇదో పాచ చేపలు ఉన్నది చేప.
చేపలన్నీ వేసి పడుకుంటారా?
అవును,
ఆహా. దీనిపైన ఇక్కడ మొత్తం సాంబార్లన్నీ పెట్టుకోవడానికి.
అక్కడ సామాన్లు ఎదుర్కొంటారు.
ఓకే ఓకే. ఏంటి మరి కూర మరి ఏంటి మరి ఈరోజు ప్రత్యేకత ఏంటి ఈరోజు కూర ప్రత్యేకత?
కూర వట్టి పులుసు వచ్చే వట్టి పులుసే అన్న.
మరి ఏంటి మరి హాస్పిటల్ తీసుకెళ్ళారా మరి మీ అమ్మకి?
హాస్పిటల్ తీసుకెళ్తాం అనుకుంటే చాలా ఎక్కువ దూరం కదండి, అందుగురించి తీసుకెళ్ళట్లేదు.
ఉమ్. అవును, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా తీసుకెళ్ళడానికి.
కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మోసుకి తీసుకెళ్ళాలనుకున్న ఇబ్బంది, ఇప్పుడు నడిచి వెళ్ళాలన్నా ఇబ్బంది.
ఆ, అవును. మరి మీకు మరి ఓటు వేయాలా లేదా డేట్ లేవు? Voter I D, Aadhaar card Aadhaar card ఉందా?
లేవు, ఓట్లు లేవు, ఓట్లు waste. ఆధార్ కార్డు ఉన్నది, ఓట్లు ఏమి లేవు, చేయించుకోలేదు.
ఉంది కదా ఆధార్ కార్డు. ఇంకా ఓటర్ ఐడి చేయించుకోలేదా? ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఓటర్ ఐడి చేయించుకోండి, ఓకేనా?
అవును,
చేయించుకోండి, అంటే మనం కూడా ఓటు వేసి వేయాలన్నమాట.
ఇప్పటికీ రేషనే లేదు అన్న.
ఆహా, రేషన్ ఇంకా అలాంటివి ఇవ్వట్లేదా?
లేదు, బియ్యం కార్డు లేదు, ఇప్పటికే లేదు. అది ఉంటేనే ఓటర్ ఐడి అవుతుంది.
మరి మరి మీరు వెళ్ళి అడిగారా? అప్లై చేశారా మరి?
అడిగాము. అవును
వస్తాయి మళ్ళీ అడుగుతారు, ఇంకా అడిగినప్పుడు చేయించుకోండి మీరు.
అవును అవును.
వాళ్ళు వచ్చినప్పుడే మీరు కూడా ఇంకా
వచ్చారు, అందరు వచ్చారు. సర్పంచ్ వచ్చారు, సచివాలయం టీం మొత్తం అందరు వచ్చారు.
ఆ, వాళ్ళు సచివాలయంలో వస్తారు కదా, వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మీరు వాళ్ళు కోఆపరేట్ చేసి చేయించుకోవాలన్నమాట అన్నీ ఒకేసారి.
వస్తారు. అవునవును.
ఎలా మరి తిండి అంతా మరి మొత్తం?
తిండి <clears throat> తిండి సుఖం.
ఉదయం పూట ఉదయం పూట ఏం తింటారు ఇంతకీ?
ఉదయం పూట ఏమి లేదన్న, వట్టి పులుసే కొంచెం అంబెలు అంతే తాగుతున్నాం.
ఆహా, అంబళ్ళు అలాంటివా? ఉమ్. మధ్యాహ్నం?
మధ్యాహ్నం కూడా లేవు, మధ్యాహ్నం లేదు, పొద్దునే తినడం, సాయంత్రం తినడం అంతే.
ఆహా, పొద్దున్న సాయంత్రం తింటారు అంతేనా?
అంతేనా,
ఆహా, రోజుకి రెండు పూటలు.
రోజుకి రెండు పూటలే
ఉహు. మరి అలాగే పిల్లలు ఉన్నారు కదా, మరి వీళ్ళకి స్కూల్కి ఏం జాయిన్ చేస్తారా?
ఆంబెలు. కానీ స్కూల్కి జాయిన్ చేస్తాము ఉంటే చాలా దూరం అన్న. ఇప్పటికీ దిగ పెట్టేది, దిగ తీసుకొచ్చేది. ఇప్పుడు అడవి చూసారు కదా, అడవి గురించి చాలా కొంచెం ఇబ్బందిగా ఉంది.
అవునవును, మాన్పించారా?
ఇప్పటికీ నడిచి వెళ్ళాలంటే పాములు గట్రా ఏదో భయం చిన్నపిల్లలతో.
ఆ, ఎంత బాబుకి ఏజ్ ఎంత?
పెద్ద పిల్ల
ఎంత?
ఇతనికి వయసు
ఉమ్. వయసు ఎంత
వయసు తెలియదన్న, తెలియదు.
తెలియదు అంతగా.
రెండు సంవత్సరం అవుతున్నాడు.
రెండు సంవత్సరాలు అవుతుందా? ఉమ్.
ఇతను ముచ్చెంపుట్లోనే డెలివరీ అయ్యాడు.
ఆ, ముంచెంపుట్లోనా?
ముచ్చెంపుట్లోనే హాస్పిటల్కి డెలివరీ అయ్యాడు.
ఉమ్. చదివించండి పిల్లలకి, ఓకేనా? మీరు చదివించకుండా ఉంచకండి.
అవునవును.
చదివించి మళ్ళీ ఏం జాబ్ అని తెచ్చుకున్నారు అనుకో, మీకే కదా మరి బాగా చూస్తారు.
అదే మనకి ఈ స్కూలు దగ్గరే ఉంటేనే చదివించడానికి కూడా బాగుంటుంది అన్న.
హాయ్ హాయ్. ఉమ్. అవునవును.
ఇప్పటికీ చాలా దూరం ఉంది, ఇప్పుడు తీసుకెళ్ళాలన్నా కష్టమే, తీసుకురావాలన్నా కష్టమే.
ఉమ్. అవును.
పాములు ఏదో అలాంటి అడవి కదా, చూసారు కదా.
మరి మీరు పండిస్తున్నారు కదా అన్నీ, మరి ఎక్కడ స్టోర్ చేసుకుంటారు మీరు?
ఈ ఎక్క ఏదో ఒకటి మూలను దాచుకుంటామన్న.
ఎక్కడ దాచుకుంటారు?
ఈ పంట పండించి ఏదో ఒకటి మూల దాచుకొని తర్వాత వ్యవసాయం చేసుకొని అలాగ ఉంటున్నాం.
వ్యవసాయం చేసుకుంటున్నారా? అంటే ఊట ఏదో ఉంటాయి కదా అన్నారు కదా, ఊట ఎక్కడ ఉంది
అవునవును, రండి చూపిస్తాను. అదో పైన ఉంది ఆ చెట్టు, మామిడి చెట్టు ఉంది కదండి, అక్కడ ఉంది ఊట.
మొత్తం? అల్ల అక్కడ మామిడి చెట్టు అదా?
ఆ మామిడి చెట్టు పక్కన ఉంది, రండి చూపిస్తాను ఊట కూడా.
సరే సరే,
పర్లేదు పర్లేదు, అలాగే ఏటవదు.
పర్లేదు పర్లేదు, లేట్ అవ్వదు లేదా. మొత్తం ఇంకా ఇల్లు చుట్టుపక్కల అంతా కూడా జాగ్రత్తగా ఉంచుకుని అన్న, అలా ఉంటే మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కూడా ఏం రావన్నమాట.
అవునవును అవును, ఇదే నా ఇల్లు అన్న, మా ఇల్లే
ఇది మీ ఇల్లా? బాగుంది ఇల్లు, బాగుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టుకొని?
ఇదా. ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. మేము ఫస్ట్ అక్కడ ఉన్నామన్న, అక్కడ ఉండి ఇక్కడ వచ్చాను నేను, ఇక్కడ వచ్చా.
ఇక్కడి నుంచి ఇక్కడ వచ్చారా?
ఇదో నీళ్ళు ఇక్కడ ఏదో గిన్నెలు కానీ గిన్నెలు కానీ తోవడానికి ఇది
ఇదే తాగడానికా? గాయస్ చూడండి, ఈ వాటర్ ఉంది కదా, మొత్తం గిన్నెలు ఇలాంటివి ఏమైనా కడగాలంటే ఇక్కడ వచ్చి కడుక్కుంటారు. ఇవి ఎక్కడి నుంచి వస్తుంది వాటర్? ఇవి నీరు ఆ పైనుంచి వర్షం నీళ్ళంతా ఒక దారంలో వస్తుందా?
పైన నుంచి పైన వస్తుంది వస్తుంది.
ఆహా, వర్షం నీళ్ళు ఇలాగా పెట్టుకున్నారా? మొత్తానికి వేస్ట్ అవ్వకుండా బాగానే పెట్టుకున్నారు. చినుకులు స్టార్ట్ అవుతుందా? పర్లేదు, లేట్ అవ్వదు.
గుడుగు ఏమైనా తెచ్చుకున్నారన్నా?
గొడుగు తెచ్చుకున్నాం.
అవును, ఈ వర్షము టాట్ అవుతున్నట్టుంది.
అవునవును. ఏ మేకలు ఏ కనిపించట్లేదు, వెళ్ళిపోయినట్టున్నాయి.
మేకలు కిందకు ఉన్నాయి.
కిందకు ఉన్నాయా?
కింద
ఇగో కోళ్ళు ఇవన్నీ.
కోళ్ళు ఇదిగో, కోళ్ళు కానీ మేకలు కానీ ఆవులు కానీ అలా. మా కష్టాలు చూసి పైపు ఇచ్చారన్న, ఒక ఊరు నుంచి ఇచ్చారు.
ఆహా,
ఈ వాటర్ మేము తాగుతున్నాం.
ఇదా?
ఈ పైప్ కూడా మీరే అరేంజ్ చేసుకున్నారా?
అది అల్లా ఉంది అక్కడ ఊట,
ఊటదేనా ఈ పైపు?
ఇది
ఊట
ఊటదే ఊటదే.
ఊటడేనా? ఆహా,
అదే అదో అన్న ఇక్కడ బురద ఎక్కువ ఉంది చూడండి,
మన షూకి గ్రిప్ ఉంది కాబట్టి పర్లేదు. ఆహా, ఈ లోపల నుంచి వెళ్ళాలా?
లోపలికి వెళ్ళ.
జాగ్రత్త చూసుకోండి. ఏ రా రా నువ్వు రా, ఏం కాదు. ఇదే ఊట.
ఇది ఊట.
ఆహా, చూగారా, ఇదే ఊట అంట.
అదేంటి గడ్డిలాగా వేసారు?
అది అలాగే ఉంది, గడ్డి అలాగే వచ్చింది అనమాట.
ఆహా.
ఈ ఊట నుంచి వాటర్.
ఆహా.
ఈ ఒకటి నుంచి వాటర్
సరే సరే.
పెద్ద ఊట అయితే పెద్ద ఊట పైన ఉందంట,
మీకు మరి
పైన ఉంది.
కానీ ఇప్పుడు వర్షం చాలా పెద్ద పడుతుంది.
వర్షం చాలా పెద్దది వస్తుంది.
కాదన్నా, మరి మీకు ఇక్కడ ఇంత పెద్ద అడవిలో మధ్యలో ఉంటున్నారు కదా, మీకు మరి అడవి అడవి జంతువులు కానీ ఇలాంటివి మీకు దాడి చేయట్లేదా?
అవును, లే లే దాడి చేయట్లేదు ఎప్పటికీ.
ఉన్నాయి అసలు చుట్టుపక్కల?
ఉంటాయి కూడా, కానీ మనకి తెలియదు, అది ఎప్పుడు చూడలేదు.
ఆహా.
పందులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, కోతులు ఉన్నాయి, అంతే.
అడవి పందులు ఉన్నాయి, అడవి పందులు, జింకలు. ఆహా.
అది చూసాం మేము, కానీ ఇప్పటికీ ఏ లేవు లేవు
ఎలుగుబంట్లు అంటే ప్రమాదకరమైన జంతువులు ఏమీ లేవు.
జాగ్రత్త చూసుకోండి. మరి లాస్ట్ అప్పుడు ఎప్పుడో హుదూదే వచ్చింది కదన్నా,
అన్నా.
హుద్హుద్ తుఫాను గుర్తుందా అప్పుడు మనకి?
గుర్తుంది, గుర్తుంది అన్న.
అప్పుడు ఎలా ఏమైంది మా మీకు?
అప్పుడు ఎలా ఉండింది?
అప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంది అన్న.
గుడిసెలంతా ఎగిరి ఎగిరిపోయి.
ఎగిరెగిరిపోద్ది అలాగా,
నార్మల్ అయినా కొండపైన గాలి ఎక్కువ ఉంటుంది.
గాలి ఎక్కువ ఉంటుంది.
ఇంకా తుఫాన్ అంటే ఇంకా ఇంకా ఎక్కువ.
ఇవేంటి అవి చారుదుంపలు అవి?
చారుదుంపలే, చారుదుంపలే కదా
అవే కదా.
చారుదుంపలన్న. జొన్న మొక్కలు అదే వేయలేదు ఇప్పుడు.
ఇంకా వేయలేదా?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చారుదుంపలు వేస్తారు.
చారుదుంపలే
ఒక్క రైస్ ఐటమే లేదు ఇక్కడ, రైసే లేదు.
లేదు, రైస్ లేదు.
అడవి పందులు వచ్చినప్పుడు పంట ఏమైనా నాశనం చేస్తుంటాయి చాలా ఎక్కువ అడవి పందులు.
చేస్తాయి చేస్తాయి చాలా ఎక్కువ చేస్తే మనము కాసుకుంటేనే ఆ పంట ఉంటుంది, లేకపోతే లేదు, ఉండదు పంట.
ఓకే.
ఎక్కువ జొన్న మొక్కలకి వీటికి ఇంకా
జొన్న మొక్కలకి ఇవి
దానికి కూడా ప్రమాదమే, అది తినేస్తాయి జొన్న మొక్కలు కానీ సోళ్ళు కానీ ఆ సామలకి ఆ ధాన్యములకి తినేస్తాయి.
జొన్న మొక్కలు తినేస్తే సోడ్లు. సోడ్లు అంటే మనం కింద రాగులు అంటారు, ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో సోడ్లు అని పిలుస్తాం.
అయినా మీకు వీటితో ప్రమాదం లేదు, ఇంత ఓన్లీ పాములు ఇవే నాకు తెలిసి.
పాములతోనే ప్రమాదం ఎక్కువ.
పాములు పాములతో ప్రమాదం ఎక్కువ.
ఈ అడవిలో ఏటి ఏవో జంతువులు ఉన్నాయి అన్నారు?
పాములు, పందులు, జింకలు, కోతులు అంతే.
జింకలు, కోతులు, ఎలుగుబంట్లు, చిరుతపుళ్ళు ఇవైతే లేవు.
లేవు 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 చిరుతప్పులు కానీ ఎలుగుబట్టి కానీ లేదు.
అంతే. మాకు మీకు ప్రధాన పంట ఏంటి ఇక్కడ సాగు చేసుకోవడానికి?
మేము ప్రధాన పంట సాగు చేసుకోవడానికి ఆ సూళ్ళే, సోలు ముక్కలే, దానం ముక్కలే, సామల ముక్కలే అంతే మేము చేసుకున్నది.
రాగులు, ధాన్యం, జొన్న, చారు దుంపలు అన్నారు, ఇవే.
అదే అదే అవే.
మీ అందరికి ఇప్పుడు వీళ్ళు కోళ్ళు కానీ మేకలు కానీ ఆవులు కానీ ఇవన్నీ ఎక్కడ ఏ ప్లేస్లో ఉంటాయో అవి చూపిస్తాను. వాటికి చిన్న చిన్న హౌసెస్లా కట్టుకున్నారు, వాటికి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఉంది కదా బ్యాక్ సైడ్, ఇవంతా మేకలకి అనమాట, మేకలు ఉండడం కోసం.
ఈ ఊరిలో ఎక్కువగా అరటి చెట్లే ఉన్నాయి. వ్యవసాయం గురించి చెప్పాలంటే ఇక్కడ భూమి చాలా సారవంతంగా ఉంది కాబట్టి వీళ్ళు రాగులు, సామలు ప్రధాన పంటలుగా పండిస్తున్నారు.
గాయస్, ఫైనల్గా వీడియో అయితే ఇంతే. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.